Back to AnuSri Tutorials. ఈరోజు తెలుగు తల్లి అనే తెలుగు పాఠం గురించి మనం తెలుసుకోబోతాం. దానికి సంబంధించిన ప్రశ్నలు. తెలుగు తల్లి అనే పాఠ్యాంశం ఒక ఇతివృత్తం ఏంటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి దేశభక్తి. తల్లి భారతి వందనం అను గేయాన్ని రచించిన కవి ఎవరు అంటున్నారు. మనకి తెలుసు కదా, దాశరథి కృష్ణమాచార్య. క్రింది వాటిలో తెలుగు తల్లి అనే పాఠ్యాంశం యొక్క ప్రక్రియను గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి గేయం. తెలుగు తల్లి పాఠ్యభాగ రచయిత కవి ఎవరు? శ్రీశ్రీ. శ్రీశ్రీ గారు పూర్తి పేరు ఏమిటి? శ్రీరంగం శ్రీనివాసరావు. క్రింది వారిలో పద్యాన్ని పాఠాన్ని కూడా సమానం నిర్వహించిన కవి రచయిత ఎవరు? దానికి సరైన సమాధానం వచ్చేసి 2, దాశరథి. సంతోషాలనిచ్చే చంద్రశాల వంటిది మన తెలుగు నేల అనే వాక్యంలో గీత గీసిన పదానికి చంద్రశాల అనే పదానికి అర్థం ఏమిటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం ఏంటంటే చలువరాతి మేడ. ఐకమత్యం అనే కథకు మూల ఆధారం ఏది? దానికి సరైన సమాధానం వచ్చి టాల్స్టాయ్ కథలు. ఈ క్రింది వారిలో అనంతం అనే స్వీయ చరిత్ర గల రచయిత కవి ఎవరు? దానికి సరైన సమాధానం వచ్చేసి 2 అండి, శ్రీరంగం శ్రీనివాసు గారు. ఆనందాల కల్పవల్లి అదే నీ తెలుగు తల్లి అనే గేయపాదంలో కల్పవల్లి అనే పదానికి అర్థం ఏంటి అని అంటున్నారు. దానికి సంబంధించిన అర్థం 2లో ఉందండి. కల్పవల్లి అనే దానికి అర్థం ఏంటంటే కోరిన కోరికలు తీర్చేది. కల్పవల్లి అంటే కోరిన కోరికలు తీర్చేది అని అర్థం. శ్రీశ్రీ గారు తెలుగు తల్లి అనే పాఠంలో తెలుగును ఏమని సంబోధించాడు? పైవన్నీ కూడా అండి, తెలుగు వీర, తెనుంగురేడ, ఆంధ్ర కుమార అనేవన్నీ కూడా ఆయన సంబోధించారు. శ్రీరంగం శ్రీనివాసరావు గారి ఆలోచనలో ఏ రచన తెలుగు కవిత్వాన్ని ఒక మలుపు తిప్పింది అని అంటున్నారంటే దానికి సరైన సమాధానం మహాప్రస్థానం.
అదేవో తల్లి తెలుగు తల్లి అందాల నిండు జాబిలి అనే గేయం ఏ అలంకారంలో ఉందో గుర్తించండి అంటున్నారు. దానికి అంత్యానుప్రాస అనేది సరైన సమాధానం. ఈ క్రింది వానిలో నిజాం రాచరికం నుండి తెలంగాణ విమోచనకు మేలుకొలిపి పాట పాడిన రచయిత కవి ఎవరు అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి దాశరథి కృష్ణమాచార్య గారు. తర్వాత కనవోయి తెనుంగురేడ అదే నీ అనుంగు నేల అనే గేయ భాగంలోని అనుంగు నేల అనే పదానికి అర్థం ఏంటి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి ప్రియమైన నేల. ఈ క్రింది వానిలో రాజు అనే పదానికి వికృతి పదాన్ని గుర్తించండి అని అంటున్నారు. దానికి వికృతి పదం ఏంటి అంటే రాయలు. రాజు అనే పదానికి రాయలు వికృతి పదం. ఈ క్రింద ఇచ్చిన రచనలలో శ్రీరంగం శ్రీనివాసరావు గారి కానిది ఏదో గుర్తించండి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం 3, తిమిరంతో సమరం. కదలవోయి ఆంధ్రకుమార నిద్ర వదలవోయి నవయుగం నిర్మింపగా సాగవోయి కదలవోయి ఆంధ్రకుమార అన్న రచయిత ఎవరు అని అడుగుతున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 3, శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఈ శ్రీరంగం శ్రీనివాసరావు గారు తెలుగు తల్లి అనే పాఠం తెలుగు తల్లిని కింది వాటిలో దేనితో పోల్చాడు అంటే ఆయన కల్పవల్లితో పోల్చారు. అదేవో తెలుగు తల్లి అందాల నిండు జాబిలి అనే గేయంలో అర్థం ఆధారం ఏ అలంకారంలో ఉందో గుర్తించండి అని అంటున్నారు. ఇక్కడ చూడండి, ఇది ఇచ్చారు. దానికి సరైన సమాధానం వచ్చేసి రూపాలంకారంలో ఉంది ఆ గేయం. అదుగో సుదూర నేల చనవోయి తెలుగు వీర పదవోయి నిర్భయంగా పదవోయి నిశ్చయంగా అనే గేయంలోని నిర్భయం నిశ్చయం అనే పదాలకు ఏ సందులు వరుసగా, ఇక్కడ చూడండి సందులు కూడా ఇచ్చారు, వాటిని వరుసగా చెప్పమని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి విసర్గ సంధి, విసర్గ సంధి అండి. నిర్భయం నిశ్చయం అనేవి రెండు కూడా విసర్గ సంధికి సంబంధించినవే. ఈ క్రింద ఇచ్చిన పదాలు అర్థాలు జతలకు సంబంధించి సరిగాని జతను గుర్తించండి అంటున్నారు. వీటిలో సరిగాని జత ఏదో గుర్తించమంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 3 అండి. కనవోయి కనిపించి వెళ్ళి అని అంటున్నారు.
ఈ క్రింది వానిలో దాశరథి కృష్ణమాచార్యులు గారి రచన కానిది ఏంటిదో గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చి సమరం శాంతి అనేది సరైన సమాధానం. అన్నదమ్ముల్లా కలిసి ఉంటే మనల్ని ఎవరూ ఏమీ చేయలేరు, విడిపోతే బలహీనమైపోతాం అనే ఉద్దేశం గల పాఠం ఏది? దానికి సరైన సమాధానం వచ్చి ఐకమత్యం. ఐకమత్యం అనే పాఠానికి సంబంధించి సరికాని వాక్యంని గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 2 అండి. టాల్స్టాయ్ ప్రపంచ ప్రసిద్ధి పొందిన పురాతన గ్రీక్ కథలు దానికి ఉదాహరణ. మానవులంతా సమానం అంటూ కులమత భేదాలు ఎందుకు మరిచెదము అంటూ ఈ గేయంను క్రమంలో అమర్చండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 2 అండి. దీనికి సరైన సమాధానం వచ్చేసి 2. ఈ క్రింద ఇచ్చిన వాక్యంలో దాశరథి కృష్ణ మార్పు సంబంధించినందుకు సరికాని వాక్యం ఏంటి అని అంటున్నారు. దానికి చూడండి సరైన సమాధానం వచ్చేసి 3 అండి. దాశరథి గారి జీవితకాలం గురించి సరికాని వాక్యం. తర్వాత ప్రశ్న, క్రింది ఇచ్చిన కవులు వారి జీవితకాలానికి సంబంధించిన సరైన జతను గుర్తించండి అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి లియో టాల్స్టాయ్. తర్వాత మేమంతా పిల్లలం నీ పిల్లలము నీ ఇల్లే మా నందనము ఈ గేయంను క్రమంలో రాసిన క్రమంలో గుర్తించండి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం వచ్చేసి 1 అండి. కింద ఇచ్చిన పదాలను అర్థాలకు సంబంధించి జతను గుర్తించండి అని అంటున్నారు. దానికి సరైన సమాధానం 3 అండి. కల్పవల్లి చెట్టు.